ప్రజలందరికీ నా నమస్కారాలు. నేను కారు గుర్తు బీఆర్ఎస్ పార్టీ నుంచి 16వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా నిల్చున్నాను. నాకు అట్లాంటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు సతీష్ బాబు గారికి నా నమస్కారం ముందుగాల. తర్వాత ఎన్నో ఆకాంక్ష మేరకు, ప్రజల యొక్క కోరిక మేరకు ప్రజాసేవకై నేను ఇవాళ కౌన్సిలర్గా నిల్చుండడానికి వచ్చిన. దీనిలో ఎలాంటి రాజకీయం చేయడానికి రాలేదు. నేను ఇలా నా తక్షణ కర్తవ్యం ఏంటంటే ప్రజల యొక్క సమస్యలు తీర్చడమే నా ప్రథమ లక్ష్యంగా నేను ఇలా ముందరికి వచ్చిన. ఇవాళ నేను లీడర్ని కాదు, ప్రజాసేవకునని మీరు గుర్తుపెట్టుకోవాలి. గత 5 సంవత్సరాలు, గత 15 సంవత్సరాలుగా నేను రాజకీయ సుదీర్ఘ అనుభవం ఉంది. నేను తెలంగాణ ఉద్యమకారునిగా పనిచేసిన, అట్లనే ఎన్నో లాఠీ దెబ్బలు తిన్నా. అట్లనే నేను విద్యాభ్యాసం కంప్లీట్ చేసుకొని ఇలా ఇండియాకి తిరిగి వచ్చిన తర్వాత ఉద్యమంలో పాల్గొన్న సమయంలో నేను ఎంతో ఉద్యమానికి ఆకర్షితున్నాయి. తెలంగాణ వచ్చే వరకు కూడా కొట్లాడినా. వచ్చినాక మాకు అద్భుతమైన అవకాశాన్ని సతీష్ కుమార్ గారు వారు బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి మాకు అవకాశం ఇచ్చి ఆ రోజు మా నాన్నగారిని కౌన్సిలర్గా నిల్చున్న పెట్టినారు. అప్పుడు ప్రజలందరి ఆకాంక్షల మేరకు ఇవాళ మార్కెట్ అంగడి జరిగేటువంటి ఆ సీసీ రోడ్ అయినా కానీ, ఈ మా కాలనీలో రోడ్లు ప్రతి ఒక్కటి కూడా సీసీ రోడ్లుగా మార్చడం జరిగింది. అంతకుముందు అంత దుస్థితులలో అంటే కనీసం బురద నీళ్లు బురదలకి వెళ్ళి వచ్చే పరిస్థితి ఉండేది మా ఇళ్ళకి వస్తే. అలాగే ప్రతి డ్రైన్ వ్యవస్థను కూడా పటిష్టమైన ప్లానింగ్ తోటి ప్రతి డ్రైన్స్ కూడా బయటికి రూట్లు చేసి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఒక డ్రైను, తర్వాత పోలీస్ స్టేషన్ కాడ నుంచి ఒక డ్రైను, భారీ డ్రైన్లను నిర్మించి ఇలా వరద వచ్చేది మెయిన్ రోడ్డుకి అట్లాంటి ఉధృతి లేకుండా మేము ఇలా నెరవేర్చుకున్నాము. ఇలా ఆ రోజు అలాంటి కన్స్ట్రక్షన్ చేసుకున్నాము. అట్లనే మెయిన్ రోడ్డు మీద ఉన్నటువంటి పెద్ద కరెంటు పోల్లు కానీ, ప్రజలకు అవసరమైన ఇంటింటికి మిషన్ భగీరథ నీళ్లు కానీ, ఇంటికి పెన్షన్లు కానీ, వితంతు పెన్షన్లు కానీ, ప్రతి ఒక్క డబల్ బెడ్రూమ్లు కానీ, అప్పటి అవకాశాలు ఉన్న బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎలాంటి ప్రజలకు సేవ కావాలన్నా కానీ మా ఇంటి నుంచి కొట్లాడి తీసుకొచ్చి మా ప్రజలకు అప్పచెప్పినాం. ఇవాళ ఒకటే ఒక కోరిక, ఇవాళ నేను మళ్ళీ తిరిగి రావడానికి ఒకే ఒక ప్రథమ కారణం, గత 5 సంవత్సరాలు మేము లేము, మేము లేని బాధ ఇవాళ ప్రజలు అనుభవించారు. తప్పక నువ్వు రావాలి క్రాంతి, మళ్ళీ మీ కుటుంబం నుంచి ఒకరు వస్తే తప్పక మేము ఇవాళ మిమ్మల్ని ఆశీర్వదిస్తాం, మీరు ఇవాళ ప్రజలకు పనిచేసిండ్రు, మళ్ళీ మీ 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 సేవలు మాకు అవసరం ఉన్నాయని చెప్పి ఇలా ప్రజలు నన్ను కోరడం జరిగింది. దానివల్లే నేను మళ్ళీ తిరిగి రాజకీయాలకు ఇవాళ కౌన్సిలర్గా నిల్చుండడానికి ముందరికి వచ్చిన. ఖచ్చితంగా మెయిన్ రోడ్ ఇవాళ అందరికీ జీవనాడైనటువంటి మెయిన్ రోడ్ యొక్క ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని నేను సాల్వ్ చేయడానికి ముందుకు వచ్చిన. ఇలా వరదలు వచ్చినా, ముంపులు వచ్చినా, ఏది వచ్చినా కానీ అంతటి పెద్ద అందరికీ అన్నం పెట్టేటువంటి మెయిన్ రోడ్డు ఆగమైపోతా ఉన్నది. ఆ వరద నీటిని తక్షణమే మేము మరలించేటువంటి ప్లాన్స్ కానీ, తక్షణమే మరలించేటువంటి యోచనలు కానీ మా దగ్గర పూర్తి స్థాయిలో ఉన్నాయి. నా మీద ఎట్లా ఈ వెనక ఉన్నటువంటి వెనకాల మెయిన్ రోడ్డు వెనకాల ఉన్నటువంటి ఆ రోడ్డు వేయడం వల్ల, వెనకాల డ్రైన్ మన ఈ మార్కెట్ రోడ్లో డ్రైన్ చేయడం వల్ల ఆ మురుగు నీళ్లు ఇంటి వెనక ఆగకపోవడం, ఇలా కనీసం మెయిన్ రోడ్డు వాళ్ళు ప్రశాంతంగా సాయంత్రం పూట నిద్ర కిటికీలు తెరిచి నిద్రపోయే పరిస్థితి ఉన్నది. లేకపోతే పందులు చచ్చిపోయి, కుక్కలు చచ్చిపోయి, పందికొక్కలు పొక్కులు తోడి ఇలా వాళ్ళ ఇళ్ళని ఖరాబ్ అయ్యే పరిస్థితి ఉండే. ఇవాళ అదే మెయిన్ రోడ్ ప్రజలు, ఇవాళ అదే మెయిన్ రోడ్ ప్రజలు మేము ఉన్నప్పుడు అంతటి ఆ నీళ్ళ ఫ్లో లేకుంటుండే. ఇవాళ అన్ని కన్స్ట్రక్షన్స్ చేయడం వల్ల ప్రతి ఇండ్లు ఇండ్లు కన్స్ట్రక్షన్ అవడం వల్ల నీళ్ళన్నీ వచ్చి ఇలా ముంపుకు గురవుతా ఉన్నాయి. ఇవాళ ఒక షాప్ మునిగిందంటే సుమారుగా 10 లక్షల నుంచి 5 లక్షల నుంచి 10 లక్షల ఆర్థిక నష్టం జరుగుతూ ఉన్నది. ఇవాళ నష్టాన్ని ఎవరు పూడ్చగలుగుతారు? కనీసం నష్టం పూడ్చడం పక్కకు పెట్టండి, వాళ్ళని కనీసం పాప అయ్యో పాపం అన్నటువంటి నాయకుడు లేకుండా పోయిండు. ఆ బాధను విని నేను ఒక రోజు పోయినా వాళ్ళ బాధను విందామని పోతే ఆ రోజు నా వయసు చిన్నది, నేను గమ్మునున్నా, నేనేం మాట్లాడలేకపోయినా, నా వయసు చిన్నది ఉన్నాను అంటే ఆ రోజు మీ ఏ ప్రాబ్లం వచ్చినా ఏ కష్టం వచ్చినా కానీ మీ ఇంటికి వస్తా. అట్లనే పై భాగానికి తీసుకుంటే మా బీసీ మిత్రులు, కనీసం ఆ ఏసీ టాకీస్ ఉన్నటువంటి చాలామంది పేద ప్రజలు, వాళ్ళకు పాపం డబల్ బెడ్రూమ్ ఇల్లు మేము మా బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అప్పచెప్పడం జరిగింది. ప్రతి తల్లికి వితంతు పెన్షన్లు కానీ, ప్రతి అమ్మకు ముసలమ్మకు ఆసరా పెన్షన్లు కానీ ఇవాళ మా ప్రభుత్వం ఆసరా అయి ఉన్నది. ఇవాళ కేసీఆర్ లేక ఆడబిడ్డ కనీసం కాన్పు కంటే కేసీఆర్ కిట్ ఇచ్చే పరిస్థితి లేదు, ఒక రైతుకు యూరియా బస్తా ఇచ్చే పరిస్థితి లేదు, ఆ తల్లికి కిట్ ఇచ్చే పరిస్థితి లేదు, ముసలామెకు పెన్షన్ పెంచే పరిస్థితి లేదు. ఇవాళ తప్పకుండా ఇవాళ డబల్ బెడ్రూమ్ ఒకరు కట్టుకుందామని పోతే, డబల్ బెడ్రూమ్ కట్టుకుందామని పోతే ఇవాళ ఆకాశానికి ధరలు అంటున్నాయి. వాళ్ళు ఇచ్చేటువంటి ఆ 5 లక్షలు ఏ మూలకు సరిపోతుంది? అప్పుకు మిత్తే నెలకు 15 నుంచి 20 వేలు అవుతుంది. ఆ 15 నుంచి 20 వేలు పెడితే వాళ్ళు పెద్ద పెద్ద బంగ్లాలలోనే నివసించవచ్చు. ఇవాళ డబల్ బెడ్రూమ్లో ఆ ఇందిరమ్మ ఇళ్లలో నివసించాల్సిన పరిస్థితి ఉన్నది. ఇవాళ వాళ్ళకి ఎలాంటి కష్టం కలగదు, మళ్ళీ నా పేద ప్రజలు అప్పుల పాలు కావద్దనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఆయన పూర్తి ఖర్చుతోటి ఇలా నిర్మించి ఇచ్చిండు. ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం మరో 3 సంవత్సరాల తప్పకుండా బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది. మళ్ళీ డబల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి ఖర్చులతో నిర్వహించి పేద పేద ప్రజలకు, నిరుపేద ప్రజలకు తప్పకుండా అందిస్తుంది. ఇవాళ మా పరిస్థితి ఏంటంటే ఇక్కడికి పోతా ఉంటే మా దగ్గర రోజు స్థితిలో లేకుండా పోయిన.